పెంపకం పేరిట mangalagiriకి చెందిన కవి గోలి మధు భావాలను నేటి కవితా శీర్షికలో అల్లక తాతారావు గళం ద్వారా ఆస్వాదిద్దామా?
పెంపకమంటే అనురాగ జల్లు కురిపించడమే. బాధ్యతల జోడెడ్లకు చిరునవ్వుల నాగలి కట్టి చేసే సేద్యమే కదూ పెంపకమంటే. ప్రేమ వర్షానికి పచ్చగా ఎదిగే పసిమొగ్గల సౌందర్యానికి బోసినవ్వుల అందాలకు మురిసిపోతూ, ప్రేమ వర్షానికి పచ్చగా ఎదిగే పసిమొగ్గల సౌందర్యానికి బోసినవ్వుల అందాలకు మురిసిపోతూ పిందే ఫలమై పరిమళించాలనే కలలు కనడమేగా పెంపకమంటే. ఎదిగే మొక్కను చెదిమేయాలని చీడపీడ సోకినప్పుడల్లా మందు మాకు చల్లినప్పుడు ముడుచుకున్న మొక్కను చూసి, ఎదిగే మొక్కను చెదిమేయాలని చీడపీడ సోకినప్పుడల్లా మందు మాకు చల్లినప్పుడు ముడుచుకున్న మొక్కను చూసి మా మనసెంతగా తల్లడిల్లిందో ఆ పసి మనసుకు తెలియదు కదా. నవయవ్వనానికొచ్చేసరికి దురలవాట్ల దున్నలు భ్రమల రాబందులు కబళించాలనుకున్నప్పుడల్లా, నవయవ్వనానికొచ్చేసరికి దురలవాట్ల దున్నలు భ్రమల రాబందులు కబళించాలనుకున్నప్పుడల్లా తన చుట్టూ ముళ్ళ కంచెలు వేసినప్పుడు అందులో ఎమడలేక నలుగుతూ మా వంక గుర్రుగా చూసిన చూపులకు ఎంతగా విలవిలలాడామో తెలుసుకునే జ్ఞానం తనకింకా లేదు కదా. కోర్కెల కొమ్మలకు ఊహల రెక్కలు తొడిగి అడ్డదిడ్డంగా ఎదుగుతూ పోతుంటే, కోర్కెల కొమ్మలకు ఊహల రెక్కలు తొడిగి అడ్డదిడ్డంగా ఎదుగుతూ పోతూ ఉంటే పదునెక్కిన బాధ్యతల కత్తెరతో నిర్దాక్షిణ్యంగా కత్తిరించేశాక సజావుగా ఎదుగుతున్న తనను చూసి ఎంతలా మురిసిపోయామో తనకేమీ తెలుసు. ఇన్నేళ్లకు ఇన్నాళ్లకు ఏపుగా ఎదిగిన వటవృక్షం, ఇన్నేళ్లకు ఇన్నాళ్లకు ఏపుగా ఎదిగిన వటవృక్షం మా ఇంటి నీడయ్యింది. మా ఊరికి ప్రాణవాయువై కమ్మటి పండ్లను అందించే అమ్మయ్యింది.